కరోనా మీద ఫస్ట్ వీడియో చేసింది నేను, ఇంకెవరు చేయలేదు. ఇంకా కరోనా అన్న పదం తెలియకముందు చేశా. అంటే కరోనా ప్యార్ హే అని
<laughs>
అది ఎవ్వరికి తెలియకముందు ఫస్ట్ నేను చేశాను. తర్వాత కరోనా అనే విషయం చాలామంది తెలిసింది తర్వాత, అంతకుముందు ఎవరికి తెలియని టైంలో చేసిన వీడియో అది.
ఓకే. అండ్ మీ రైటింగ్స్ చూస్తున్నా, మీ వీడియోస్ చూస్తున్నా, కొన్ని కొన్ని చిన్న చిన్న నువాన్సెస్ ఉంటాయి ఒక కాన్వర్జేషన్లో, దాన్ని పట్టుకొని మీరు దాన్ని తాట తీస్తారు అసలు. <laughs> అంటే మీ మామగారితో మావిడాకులు సిరీస్లో మీ మామగారితో జరిగే కాన్వర్జేషన్స్, ఆయన తిండి గురించి, ఆ తిండిని ఇంకెక్కడికో కవిత్వంలోకి కవులతోటి పోల్చి ఎంత బాగా చెప్తారంటే అసలు ఇప్పట్లో ఇంత కామెడీ చూసి నేను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను, వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను. ఈ రైటింగ్స్ చదువుతున్నప్పుడు కానీ చూస్తున్నప్పుడు కానీ ఈజీగా ఇన్స్పిరేషన్ అనేది, అంటే వాళ్ళని ఇంటెన్షనల్గా కాకపోయినా అనుసరించడం అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎక్కడ ఎవరికి అంటే అట్లా ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళ దారిలో వెళ్ళిపోలేదా?
జంధ్యాల గారి ఇంపాక్ట్ కొంచెం ఉందండి.
జంధ్యాల గారిది.
ఆయన చాలా సీరియస్గా ఉన్నప్పుడు ఒక చిన్న డైలాగ్ వదులుతాడు ఆయన, అది భలే ఉంటుంది. అది సరే ఆ ప్యాటర్న్ వెళ్దాము. అందుకే ఒక సీరియస్ డైలాగ్ మామయ్య గారితో చెప్పినప్పుడు ఆయన ఇవన్నీ సర్లే ముందు భోంచేద్దాం అంటారు. సో అట్లా పెడదాము అని థాట్ వచ్చి అది పెట్టాము, అది వర్కౌట్ అయింది.
<laughs> చాలా బాగా వర్కౌట్ అయింది.
అంటే ఇందులో ఇంకో ప్యాటర్న్ ఉంది. పెళ్లి చూపులు సినిమాలో సినిమా అంతా ఒక మోసలో ఉంటే సడన్గా వచ్చి నా జాబు నేను చేస్తా అంటాడు. గొప్ప అద్భుతమైన డైలాగ్ అన్న కానీ ఆ సిచ్యువేషన్కి చాలా నవ్వు తెప్పించింది, ఆయన స్టార్ చేసింది.
అవును అవును
సో అట్లాగా ఏదైనా ఒక డైలాగ్ సీరియస్గా వెళ్తున్నప్పుడు చెప్తే అది పేలుతుందేమో అనిపించింది, వర్కౌట్ అయింది.
అవును. ఆ వేవ్ని అంటే ఒక ప్యాటర్న్లో వెళ్తున్న దాన్ని బ్రేక్ చేస్తున్నట్టు ఉంటుంది.
బ్రేక్ చేసినట్టు ఉంటుంది.
అండ్ మీది మావిడాకులు అనేది ఒక జర్నర్ అని చెప్పలేము, ఎందుకంటే దాంట్లో ఇమోషనల్ ఆస్పెక్ట్ చాలా ఉంది.
అవును
బట్ దాన్ని ఎక్కడికక్కడ వాళ్ళు డెప్త్లోకి వెళ్ళిపోకుండా దాన్ని లైట్ చేసేస్తున్నారు మళ్ళీ.
అవును.
అంటే ఇలా ఇది ఎట్లా చూసుకున్నారు మీరు దాన్ని?
ఫస్ట్ ఏడుపు వీడియోస్ 2-3 చేశాను. వద్దన్న నువ్వు ఏడుస్తున్నా మన నవ్వు వస్తుంది అన్నారు.
<laughs>
సరే ఇంకొద్దు నవ్విద్దాంలే, కాకపోతే ఒక మంచి విషయాన్ని చెప్పి నవ్విద్దాము అని ఒక డెప్త్గా డైలాగ్ వేసి అక్కడ నవ్వించాల్సి వచ్చింది పరిస్థితి వచ్చింది. అట్లా వెళ్ళింది అది.
ఓకే.
ఇది ప్యాటర్న్ కూడా ఎట్లా తీసుకెళ్ళానంటే, డీజే టిల్లు మూవీ ఉంది కదా, డీజే టిల్లు సినిమాలో అన్ని బిట్లు కట్ చేసి అందరూ వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నారు. సో సిరీస్లో కథ ఉండకపోయినా పర్లేదు, నవ్వు ఉండాలి, కానీ ప్రతి వీడియో వాట్సాప్ స్టేటస్ అవ్వాలనుకున్నా అట్లనే అయింది అది.
అబ్బా సూపర్.
సో ఇన్స్టాగ్రామ్లో అలా హల్చల్ చేసింది అది.
అవును,
సో 10 నిమిషాల వీడియో ఒక్కొక్క నిమిషం కట్ చేసి 10 నిమిషాలు 10 వీడియోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నా సరే అది
ఒక రీలా 60 సెకండ్స్ ఆఫ్ రీలా పెట్టేయచ్చు.
రీల్లో పెడితే అయినా స్టేటస్లు అయ్యాయి. చాలామంది వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుని ఒక 200-300 పేజీల్లో ప్రమోట్ కూడా చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళు. సో అట్లా వెళ్ళింది.
నైస్. అంటే మీ రైటింగ్ ఓవర్ the period ఇలా వచ్చిందా? బట్ మీ రైటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీ రైటింగ్ స్టైల్ ఇదేనా?
రైటింగ్ స్టైల్ ఇలా ఉండేది కాదు, యాక్చువల్గా పంచెస్లానే రాసేవాడిని. ఈటీవీ ప్లస్కి నేను అల్లరే అల్లరి అని ఒకటి వచ్చింది, అలరే అలరి, లైఫ్ is beautiful అని ఒక, అందులో మెయిన్ లీడ్ కొన్నాళ్ళు చేసి బయటకు వచ్చేసాను నేను.
అవునవును.
సో అక్కడ రైటింగ్ వేరేలా ఉండేది. అండ్ నా రైటింగ్ కూడా అందరూ రైటింగ్ ఇష్టపడేవారు, కానీ ఒక డైలాగ్ తర్వాత ఇంకో డైలాగ్ ఇంత పెద్ద పారాగ్రాఫ్ ఉండేది. అది ఎంతసేపు పంచ్ అంటే ఇట్లా ఉండాలి కదా, అలా ఉండేది కాదు. చాలామంది నచ్చేది కాదు, కొందరు నచ్చేది. దాన్ని మనమే ఎందుకు డెవలప్ చేయకూడదని ఇట్లా పెట్టాల్సి వచ్చింది. మిస్టర్ మచ్చ నా ఛానల్ ఉన్నప్పుడు అది చిన్న చిన్న డైలాగ్స్ పెట్టాను, ఎందుకంటే స్క్రిప్ట్ ఉండేది కాదు దానికి. దీనికి ప్రాపర్ స్క్రిప్ట్తో వెళ్ళాను. సో అట్లా.
అంటే మీరు కామెడీని డిఫైన్ చేయాలంటే ఏమని చెప్తారు?
అబ్బో అంత పెద్ద పెద్ద ఆన్సర్స్ నాకు తెలియదు హర్షనే.
<laughs> సరే, మీ దృష్టిలో కామెడీ అంటే ఎట్లా ఉండాలి? మీ ఇందాక మీరు చెప్పారు కదా, ఒకరికి క్రిస్ప్గా ఉండడం ఇష్టం, ఒకరికి లెందీ డైలాగ్స్ ఇష్టం, ఒకరికి ఫ్లోని డిస్టర్బ్ చేసే, ఫ్లోని డిస్టర్బ్ కాదు, ఫ్లో నుండి బయటకు వచ్చే డైలాగ్స్ అంటే ఇష్టం. మీ దృష్టిలో కామెడీ అంటే ఎట్లా ఉంటే the best అంటే రైట్ now ఈ పీరియడ్లో?
అడల్ట్ లేకుండా ఏదొచ్చినా మంచిదే. ఇంతకుముందు భయ్యా నీ కామెడీ బాగుంటుంది, లేకపోతే ఆ జోక్ బాగుంటుంది, అమ్మని ఇలా తిట్టేది బాగుంటుంది అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరెవరో నాకు వచ్చి మా అమ్మగారు మీ ఫ్యాన్ అండి, మా చెల్లి మీ ఫ్యాన్ అండి అంటున్నారు. సో కామెడీ అంటే అది అనిపించింది నాకు.
అవును.
అంటే ఆ ఫ్యామిలీ అంతా కూర్చొని PrasadBehara వీడియో పెట్టి చూసుకుని తిందాం, అది కామెడీ అనిపించింది. అట్లా అందరూ చూసినట్టు ఉండాలి తప్ప. ఇందులో కూడా చిన్న చిన్న విషయాల్లో బాడీ షేమింగ్స్ ఉండేవి. నీరజ గారి మీద లావుగా ఉన్నావని, ఆవిడ రావడం రావడమే ఎవరండి ఈవిడ గృహప్రవేశంకి వచ్చిన ఆవులాగా ఆఫీస్ అంతా తిరిగేసిందని డైలాగ్ ఉంటాం. అది అందరిని నేను చాలా బాధపడ్డా. పర్లేదు తమ్ముడు వేసేసే, నాకు అలాంటి ఇష్టం అనేది ఆవిడ. ఆవిడ మరీ అడిగి మరీ రాయించుకునేది. సో అందుకే ఆవిడ రాయాల్సి వచ్చింది తప్ప బాడీ షేమింగ్ చేయకుండా అడల్ట్ లేకుండా చేసేది ఏదైనా మంచి కామెడీ అనుకుంటున్నాను. అదే కామెడీ.
మీరు లాస్ట్లో సారీ కూడా చెప్పినట్టున్నారు కదా ఒక ఎపిసోడ్లో ఆవిడకి, మిమ్మల్ని బాడీ.
చాలాసార్లు చెప్పా. ఎపిసోడ్లో కింద అందరూ మెసేజ్లు పెట్టేవాళ్ళు, నువ్వు లావుగా ఉన్నావా, నువ్వు అందంగా ఉన్నావా, ఎట్లా ఆవిడని ఎందుకు అంటున్నావు అని. అరే ఇది కంటెంట్ రా, మీకు అర్థం కావట్లేదా, సరే వీడియోలో కూడా సారీ చెప్తా అప్పుడు తీసుకుంటారేమో అని సారీ చెప్పాల్సి వచ్చింది.
ఆ అమ్మాయి కూడా మీ వైఫ్గా చేసిన అమ్మాయి పేరు?
SwathiBheemireddy super actor, super assistant, associate, actor అన్నీ చేసింది ఆ సిరీస్కి.
ఆహా. ఆ అమ్మాయి భలే పెట్టింది ఎక్స్ప్రెషన్స్. ఏంటి అంటే ఆ రోల్కి అంటే పెద్ద అవగాహన ఉండి ఎక్స్ప్రెషన్స్, మీనింగ్ఫుల్ ఎక్స్ప్రెషన్స్ పెట్టకూడదు. అట్ the same time మరీ డంబుగా కూడా ఉండకూడదు. ఆ అమ్మాయికి ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఆ అమ్మాయి నాకు నేను ఫుల్లీ నాలెడ్జబుల్ ఫెలోని, నాలెడ్జ్ ఉన్న అమ్మాయి ఇలా పెట్టాలి. ఆ అమాయకత్వంలోనే కాన్ఫిడెన్స్ కనిపించేలాగా భలే పెట్టింది ఆ అమ్మాయి. అది చేప గుడ్లు ఉన్నాయి ఏం చేయమంటావు అంటే,
పెద్ద నాలుగు తెలిసినట్టు మాట్లాడేది.
ఏం చేయమంటావు అంటే చేప గుడ్లు ఉన్నాయి ఆమ్లెట్ వేయరా అంటే, లేదు మీరు ఎగ్ దోశ.
అంటే ఇంకెవరినైనా అనుకున్నారా ఆ రోల్కి ఆ అమ్మాయి అనుకున్నారు?
యాక్చువల్గా చాలామంది అమ్మాయిలు అనుకున్నాం అండి. యూట్యూబ్లో ఎలా అయిపోయిందంటే కమర్షియల్ అయిపోయింది. 15K ఇస్తే వస్తాం డేకి, 20K ఇస్తే వస్తాం, 10K ఇస్తే వస్తాం, and you're not handsome, నేను నీతో ఎందుకు చేయాలి, ఇట్లా ఇట్లా చాలా వచ్చాయి. అమ్మ ఇది లవ్ స్టోరీ కాదు,
అంటే మీరు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారా ఇలా ఉంటుంది అని సిరీస్?
సిరీస్ వేరు, అసలు అనుకున్న సిరీస్ వేరు, తీసింది వేరు.
ఓ ఆహా.
అనుకున్న సిరీస్ ఇది కాదు అసలు. ఆ అమ్మాయికి ఒప్పించిన విషయం కూడా ఇది కాదు.
ఆ.
అనుకున్న సిరీస్ వేరు, మేము తీసింది వేరు, అట్లా అయింది. లాస్ట్కి అమ్మాయిని ఒప్పుకుంటే నేను లావుగా ఉన్నానండి కొంచెం, వేరే అమ్మాయిని సజెస్ట్ చేస్తాను.
హ్మ్.
లేదా వేరే నెక్స్ట్ డే నేనే ఫోన్ చేసి ఎలా ఉన్నా పర్లేదు, నేను అందగాన్ని కాదు, కంటెంట్ చెప్దాం దా అంటే అమ్మాయి వచ్చింది.
హ్మ్.
కానీ ఫ్లాప్, మామిడాకులు చాలా పెద్ద ఫ్లాప్.
హ్మ్. ఆ.
ఫస్ట్ 3 ఎపిసోడ్లు అయితే 18,000, 20,000, 25,000 వ్యూవర్షిప్ వచ్చింది.
ఆ.
ఆపేమన్నారు.
ఆ.
అంటే నా వరకు రాలేదు కానీ ఆపేమన్నారు.
హ్మ్.
సరే ఇంకా ఆపేద్దాం అనుకున్నాం అని చెప్పి ఒక వీడియో కట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టా.
హ్మ్.
ఉదయం లేచి చూస్తే ఈ 3 వీడియోలు ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ యూట్యూబ్లో ఉన్న వీడియోలు 3 ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓ.
ఈ ఇన్స్టాగ్రామ్ చూస్తే ఒకసారి ఫాలోవర్స్ పెరిగిపోయారు, ఓవర్ నైట్లో ఫాలోవర్స్ పెరిగిపోయారు.
హ్మ్.
ఏంటి నేను ఒక్క వీడియో పెడితే అంత ఫాలోవర్స్ పెరిగిపోయారా అంటే నాకు ఎవరెవరో మెసేజ్లు చేస్తున్నారు.
హ్మ్.
దాదాపు ఒక 200 పేజీల్లో వేశారు అది, ఆ వీడియో కట్టేశారు.
ఎవరేశారు?
ఎవరెవరు వేశారు, మీమ్ పేజ్లో వాళ్ళు వేసుకున్నారు.
మీరు జస్ట్ పెట్టేసి ఇంక నిద్రపోయారు. ఆ.
మీమ్ పేజ్లో అది కట్ చేసుకుని వేసుకున్నారు.
ఆ.
సరే లక్కీగా హిట్ అయిన హిట్ ఇది సరే అనుకున్నా. 4th episode release అయిన తర్వాత అస్థికల వీడియో రిలీజ్ అయింది.
ఆహా.
అది ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. అది
దారుణం అసలా.
అప్పటి నుంచి ఎలా తిరిగి చూసుకోవాలి.
ఆ.
ఏం రాసినా హిట్ అయిపోతుంది. నేనైతే మామిడాకులు హిట్ అంటే అసలు నేను ఇప్పటికీ ఒప్పుకోను, ఫ్లూక్ లైన్ హిట్ అది.
హ్మ్.
అంటే కష్టపడి కథ రాసి అట్లా ఏం లేదు.
హ్మ్.
ఫోన్ చేసి ఎవరెవరు ఉన్నారు ఆర్టిస్టులు ఈరోజు, మేము లేము, మాకు అవ్వదు, మాకు అవ్వదు, నేను వచ్చి 1 అవరే వస్తాను. నీరజ గారు సీరియల్ చేస్తున్నారు, జబర్దస్త్ చేస్తున్నారు, నేను 1 అవర్ రాగలను తమ్ముడు, నేను ఒక హాఫ్ డే రాగలను.
హ్మ్.
జైత్రి అనే అమ్మాయి అక్కడ ఎంప్లాయ్, నేను 2 అవర్స్ ఇవ్వగలనండి మీకు, అట్లా ఇచ్చేవాళ్ళు నాకు టైం.
హ్మ్.
ఉదయం ఫోన్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు రాసేసి షూట్కి వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు అవైలబిలిటీ బట్టి రాసేవాళ్ళు.
హ్మ్.
అది హిట్టు కష్టం అంటే ఒప్పుకోను నేను. ఓ మొత్తం సినాప్సిస్ రాసేసి కథ రాసేసి డైలాగ్ ఇట్లా ఏం చేయలే, ఎవరెవరు ఉన్నారో ఫోన్ చేసి రాసి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అది టైం అంతే.
మేబీ మేబీ సక్సెస్ అలాగే వస్తదేమో. అంటే ముందు పడిన స్ట్రగుల్ అందరికీ అన్నిటికీ అది కాదు అన్నట్టు ఇట్లా వస్తదేమో సక్సెస్.
అంతే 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 అంతే. అంటే టైం అంటే ఎక్కడ ఆకుండా కష్టపడితే ఏదో రోజు టైం కలిసి వస్తుంది అంటారు కదా, అట్లా వచ్చిందేమో.
హ్మ్.
పాత వీడియోలకి పేరు వచ్చింది కానీ ఇంత ఇంత పేరు రాలే.
హ్మ్. ఇంక చాలు నీకది, నీకు ఇక్కడి నుంచి బ్రేక్ రావాలి అన్నట్టు వచ్చింది.
బ్రేక్. దీని తర్వాత చాలా మూవీస్ పడ్డాయి నాకు అసలు, చాలా దారుణంగా. ఆల్మోస్ట్ ఒక 8 సినిమాలు చేస్తున్నాను ఇప్పుడు. అలా తీసుకెళ్ళిపోయింది మామిడాకులు.
ఓకే.
ఒక 4 సినిమాలు యాజ్ అన్ యాక్టర్ రైటర్గా 4 సినిమాలు రాస్తాను.
యాజ్ అన్ యాక్టరా? రైట్.
సో అంతవరకు అది పెద్ద సినిమాలు రాస్తాం మళ్ళీ.
హ్మ్.
సో అంత స్థాయికి తీసుకెళ్ళిపోయింది. కానీ నేను ఇది హిట్ అంటే నేను ఎందుకో
హిట్టే అది యాక్చువల్లీ. అంటే మీరు ముందు పడిన స్ట్రగుల్ సరే దాని గురించి మాట్లాడదాం, సో that మన ఆడియన్స్కి వదిలేద్దాం, అది హిట్టో లేకపోతే ఫ్లూక్లో వచ్చిందో.
<laughs> ఏమో
సరే, దాని ముందు అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఎన్నేళ్ళు అయింది?
13 years అయింది.
13 years. మీది ప్రాపర్ శ్రీకాకుళం కదా? ఫేస్బుక్లో శ్రీకాకుళం అని.
శ్రీకాకుళం. ఇప్పుడు 2008లో వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఒక 4 years 5 years అట్లా మళ్ళీ ఇటు వచ్చి ఇట్లా మధ్య అది ఎంబీఏ అయిందండి.
అంటే అక్కడ ఏం చదువుకున్నారు యాక్చువల్లీ మీరు? ఎంబీఏ ఎక్కడ? అక్కడే శ్రీకాకుళంలోనా? బయటకు వచ్చి వైజాగ్లో.
వైజాగ్లో అయింది. వైజాగ్
ఓకే. ఆ తర్వాత మూవీస్ వైపు?
అంతకు ముందే వచ్చేసాను మూవీస్ వైపు. ఈ ఎంబీఏ అనేది పేరుకే, అవన్నీ వెళ్ళి ఎగ్జామ్స్ రాసి అట్లా మందు కావాలా డబ్బులు కావాలా డబ్బులే కావాలి పాస్ చేసి అట్లా అట్లా డిగ్రీ అట్లా మేనేజ్ చేసింది.
<laughs> సో మూవీస్కి వచ్చి తర్వాత ఇక్కడ అంటే రైటింగ్ సైడ్ వద్దామని వచ్చారా లేకపోతే you want be in movies?
నేను first Direction నేను వచ్చాను. 2009లో పంజాగుట్ట ఫ్లైఓవర్ మీద చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. మీకు ఇక్కడ చూస్తే కనిపిస్తుంది, ఈ బోన్ ఉండదు, ఫోర్ హెడ్ ఉండదు నాకు. ఈ ఫోర్ హెడ్ ఉండదు ఇలాగా, ఈ బోన్ ఉండదు ఇక్కడ. సో కోమా స్టేజ్ మర్చిపోయే, అంటే
ఫోర్ హెడ్ ఉండదు అంటే ఇక్కడ బోన్ లేదా మీకు?
ఈ పెంకు ఉంది కదా, ఇది ఈ పార్ట్ ఉండదు.
అవును,
You can see,
కొంచెం లోపలికి ఉంది. అవునవును.
యా ఉండదు అక్కడ, ఉండదు అది. సో అట్లా అందుకే ఎప్పుడు కవర్ చేశారు కదా.
అంటే
అది ఒక కోమా స్టేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. తర్వాత ఇంట్లో భయపడ్డారు, హైదరాబాద్ వద్దు అది వద్దు.
అంటే ఎలా అయింది యాక్సిడెంట్?
బైక్ బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
వెళ్ళి దేనైనా గుద్దారా?
ఫ్లైఓవర్ మీద డివైడర్ తగిలేసింది. బ్రేక్ పట్టలేదు, సడన్గా ఫ్రంట్ బ్రేక్ పట్టినప్పుడు తెగిపోయింది అది. సో బైక్ కంట్రోల్ అయింది.
అమ్మో,
నేను నా వెనుకున్న అబ్బాయి చాలా ఎక్కువ డిస్టెన్స్ తుల్లిపోయాం, బాగా అలా పడిపోయాం.
ఎంత ఉంది? ఎంత స్పీడ్లో?
40 అంతే, ఎక్కువ ఉండదు.
అమ్మో.
బేగంపేట ఫ్లైఓవర్. ఆ తర్వాత ఇంకా డైరెక్షన్ I can handle, నేను అన్ని క్రాఫ్ట్స్ మేనేజ్ చేయలేను, కోపం వచ్చేసి అది ఊరిక తిడితే ఎవరు పడతారండి, ఎవరు పడరు కదా, వద్దులే అనుకున్నాను నేను.
ఫస్ట్ మీరు ఇది చెప్పండి, ఇది అయిపోయిన తర్వాత అటు వెళ్దాం.
యా
ఇది దెబ్బ తగిలింది కంటికి కరెక్ట్గా ఇక్కడ కదా, కంటి ప్రాబ్లమ్ అట్లా ఏమి?
ఓ 2-3 years చాలా ప్రాబ్లం ఫేస్ చేశా.
ఎన్ని మంత్స్ రెస్ట్ కావాల్సి వచ్చింది?
అయ్యో ఆల్మోస్ట్ ఒక 1 year పైన అయింది. రెస్ట్ అని కాదు, లోపల ఒక ఎంత ప్లేస్ లోపల దురద పెట్టేది, ఇలా తీసి అలా గోక్కుని మనల్ని పెట్టలేం కదా, అట్లా ఉండేది. ఆ బ్లడ్ అంతా క్లాట్ అయిపోయి చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను.
అమ్మో.
బయటికి రావడానికి కొంచెం మెడిటేషన్ అవన్నీ చేసి అట్లా చాలా టైం పట్టింది. ఇప్పుడు I'm okay, super fit.
2009లో జరిగింది ఇది.
9లో జరిగింది. చాలా చిన్న ఉన్నప్పుడు ఆ టైంలో జరిగింది. సో అందుకే డైరెక్షన్ హ్యాండిల్ చేయలేనేమో, వచ్చిన తర్వాత చాలా కోపం ఎక్కువ ఉండేది. సో రైటింగ్ సైడ్ వెళ్ళేవాడిని. రైటింగ్ సైడ్ చేయనప్పుడు అందరూ యాక్టింగ్ వైపు లాగారు. సో ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను ఆర్టిస్ట్ అండి అంటే విచారు వెళ్ళి చెప్తాం చూడాలి అన్నారు. రెస్పెక్ట్ అలా చాలా నీచంగా మాట్లాడారు. అంటే నీచంగా కాదు, ఏదో ఎవరో అవకాశం కోసం వచ్చాడు వెయిట్ చేస్తాడులే అని చెప్పి కూర్చోవాలంటే మాట్లాడారు. ఒక 2-3 months పోయిన తర్వాత ఈటీవీ ప్లస్లో చిన్న చిన్న కంటెంట్స్ రాయడం మొదలుపెట్టాను. మళ్ళీ అదే ఆఫీస్కి వెళ్ళా.
అదే సేమ్ పర్సన్ వచ్చాడు. వచ్చిన తర్వాత నేను రైటర్ని సార్ అన్నాడు. సార్ నమస్తే సార్, కూర్చోండి సార్ అన్నాడు. సో ఇక్కడ పౌడర్ కన్నా పెన్నుకు వాల్యూ ఎక్కువ ఉంది. సో మనకి లోపలికి వెళ్ళాలి అంటే ఏదో ఒక ఆయుధం కావాలి, అది పెన్ ఎందుకు అవ్వకూడదు? అప్పుడు కంప్లీట్గా రాయడం మొదలుపెట్టాను.
కానీ అంతకు ముందు వరకు డైరెక్షన్ సైడ్ వద్దాం అనుకున్నారు కానీ బట్ రైటింగ్ సైడ్ అసలు లేరా? మీరే రాసుకునే వాళ్ళ?
రాసుకునేవాడిని కానీ నేను రైటర్ కాదు నా ఫీలింగ్. నేను పెద్ద చదువుకోలేదు. ఎంబీఏ కూడా చెప్పాను కదా మీకు, మేనేజ్ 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 చేసి భయపెట్టి బెదిరించి పాస్ అయిన సబ్జెక్ట్స్ అవి.
<laughs>
అట్లా నేను కాలేజ్కి వెళ్ళిన తర్వాతే హాల్ టికెట్కి వెళ్తేనే ఎవరు నువ్వు అన్నారు నన్ను. సో అలాంటి రోజులు ఉన్నాయి. అరే మన కాలేజీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, అరే చెప్తే వచ్చి అట్లా ఆ స్టేజ్కి వెళ్ళిపోయాం మేము. సో అట్లా ఉండేది.